ఈరోజు దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాము. అప్పుడు యేసు అప అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిని ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొని కొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్ళు రొట్టెల రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుషు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయము శిఖరమున ఆయన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని వ్రాయబడి ఉన్నది అని వ్రాయబడి ఉన్నదనెను ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి యొక్క చోట వ్రాయబడి ఉన్నదని వారితో చెప్పెను. మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకు ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమ మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వా వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. పన్నెండో వచనం చదువుకుందామండి. యోహాను చెరపెట్టబడెను బడెనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించి నివసించు గలిలయకు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
మరణ ప్రదేశములలో మరణఛాయలలో కూర్చొనియున్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తయైన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపము సమీపించియున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. పద్దెనిమిదవ వచనం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషుల మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోనెలో తమ వలలు బాగుచేసుకొనుచుండగా చూసి వారిని పిలిచెను. వెంటనే వారు తన తమ దోనెలు దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు వారి సమాజ మందిరములో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చి సువార్త ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దెయ్యములు పట్టిన వారిని, చాంత్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి యొర్దానుకు అవతల నుండి బహు జన సమూహము ఆయన వెంబడించిరి. నాలుగో అధ్యాయం ముగిసిందండి. ఐదు ఐదు కూడా చదువుకుందాము. ఐదో అధ్యాయం చదువుకుందామండి. ఆయన ఆ జన సమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్పబడుదురు.
ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడెదరు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందెదరు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధము అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయుడి. ఇంతటితో వాక్యభాగము పదహారో వచనం వరకు చదువుకున్నామండి. ఐదో అధ్యాయము పదహారో వచనం వరకు చదివిన వాక్య భాగం గురించి ప్రార్థించుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. తండ్రి, మహిమగల తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు ప్రభువా. చదవబడిన వాక్య భాగము నైనా విన్నవారిని, చదివిన వారిని, గ్రహించిన వారిని మీరు దీవించి ఆశీర్వదించండి బాబు. ఈ వాక్యము ఎవరితో, ఎవరి మనసులతో మీరు మాట్లాడగలిగారో వారికి తెలుసు, మీకు తెలుసు తండ్రి ప్రభువా. ఎవరు వాక్యానుసారంగా తన నడవడికను మారు మనసు పొంది ప్రభువా తన నడతను సరి చేసుకోవడానికి నీ కృపని దయచేయండి ప్రభువా. గొప్ప దేవా, మీకు వందనాలు ప్రభువా. ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభువా. కష్టాల్లో ఉన్నవారిని, సమస్యల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని మీరు దర్శించండి ప్రభువా.
ప్రతి ఒక్కరికి నీ నిండైన దీవెనలు ఆశీర్వాదాలు దయచేయమని కోరుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు ప్రభు, పరిశుద్ధుడా నీకు వందనాలు బాబు. ప్రతి ఒక్కరిని నైనా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని, ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డకి నీ నిండైన ఆశీర్వాదాలు దీవెనలు ఇస్తారని నమ్ముతూ యేసు పరిశుద్ధ నామమున చిన్న ప్రార్థన అడిగి వినయ మనసుతో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.